ఈ temple ని చూస్తే ఖచ్చితంగా ఇది ఏ మహారాష్ట్రనో లేదా నార్త్ ఇండియానో అనుకుంటారు. ఎందుకంటే ఈ గోపురం ఆర్కిటెక్చర్ చూస్తే మన సౌత్ ఇండియన్ temple గోపురంలో అయితే కనిపించడం లేదు. కానీ ఇది ఎక్కడో కాదు, మన హైదరాబాద్లోనే ఉంది అన్న విషయం చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. 17వ శతాబ్దంలో ourangajeb తన సైన్యంతో ఒకసారి ఈ మన డెక్కన్ సామ్రాజ్యం రాజులైనటువంటి గోల్కొండ నవాబులను కలిసి తిరుగు ప్రయాణంలో ఈ మార్గం గుండా మహారాష్ట్ర వెళ్తుండగా ఈ దేవాలయానికి ఉన్నటువంటి మహిమ గురించి ఎవరో వివరించడం జరిగింది. అంతే, ఇక మనోడి గురించి తెలిసిందే కదా, హిందూ దేవాలయాలు కనిపిస్తే వాటిని ధ్వంసం చేసే వరకు వదిలిపెట్టాడు. అలా తన సైన్యాన్ని కూడా ఈ దేవాలయం పైకి పంపించడం జరిగింది. బయట ఉన్న ఒక్కొక్క విగ్రహాలను ధ్వంసం చేస్తూ లోపలి వరకు వచ్చారు. ఈ ఆలయంలోకి ప్రవేశించి నందిని పగలగొట్టాలని కాలిపై గట్టిగా ఒక దెబ్బ వేయడం అయితే జరిగింది. అంతే, గర్భగుడి నుండి ఒక భారీ శబ్దం వచ్చిందంట. ఆ సౌండ్కి వెంటనే అక్కడి నుండి తన సైన్యం అంతా పారిపోవడం అయితే జరిగింది. అంతటి మహిమ కలిగిన ఆలయం ఇది. అప్పటి నుండి ఈ గ్రామాన్ని nandikandi గా పిలుస్తారు. హాయ్, హలో, నమస్తే, నా పేరు Raghav. Welcome back to new video. ఈరోజు నేను వచ్చేసి హైదరాబాద్కి అతి దగ్గరలో ఉన్నటువంటి ఓ పురాతన దేవాలయానికి అయితే రావడం జరిగింది. ఈ దేవాలయం వచ్చేసి 10th సెంచరీలో కళ్యాణ చాళుక్యులు నిర్మించడం జరిగింది. అంటే దాదాపు 1200 సంవత్సరాల క్రితం నిర్మించడం అయితే జరిగింది. ఈ temple వచ్చేసి మియాపూర్ నుండి కేవలం 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. మియాపూర్ మెట్రో దిగి బస్సులో కూడా రావచ్చు. ఇది నేషనల్ హైవే 65 పక్కనే ఉంటుంది. టువర్డ్స్ జహీరాబాద్ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో వస్తుంది. ఇక్కడ పైన బోర్డు కూడా కనిపిస్తుంది. ఇలాగే జస్ట్ కొద్ది దూరం వెళ్తే, అంటే 300 to 400 meters వెళ్తే మనకు రైట్ సైడ్లో temple అనేది వచ్చేస్తుంది. ఇదే nandikandi శ్రీ రామలింగేశ్వర దేవాలయం. ఇది ఆలయం యొక్క ప్రవేశ ద్వారం. ఈ ఆర్చ్కి కూడా చాలా ప్రత్యేకత ఉంది. పైన చూడొచ్చు, అద్భుతంగా చెక్కినటువంటి నటరాజస్వామి విగ్రహం మనకు కనిపిస్తుంది ముందు వైపు, అంటే బయట వైపు. అలాగే ఇదే విగ్రహానికి సరిగ్గా వెనక వైపు గజలక్ష్మి విగ్రహం అయితే చెక్కడం అయితే జరిగింది. ప్రస్తుతం ఈ దేవాలయం వచ్చేసి రాష్ట్ర పురావస్తు శాఖ ఆధీనంలో రక్షించబడుతుంది. ఇది వచ్చేసి ఈ దేవాలయంలోకి ప్రవేశించడానికి ప్రధాన ద్వారం. ఇందులో నుండి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళగానే మనకు అద్భుతమైనటువంటి ఆలయం అయితే దర్శనమిస్తుంది. ఆలయానికి ఎదురుగా చూడొచ్చు, మనకు ఇక్కడ ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఈ ధ్వజస్తంభం కూడా సింపుల్గా అయితే లేదు, ప్రత్యేకమైన డిజైన్తో చెక్కబడింది. దీనిపైన చూస్తే కనుక ఒక ఆయుధం కూడా చెక్కడం అయితే జరిగింది. అలాగే పక్కన చూడొచ్చు, ఎడమ వైపులో చూస్తే ఈ ఆలయానికి సంబంధించినటువంటి మనకు శిలాశాసనం అయితే కనిపిస్తుంది. నాలుగు వైపులా శాసనాలతో చెక్కబడి ఉంది. ఇక్కడ చూస్తే కనుక పార్వతీ పరమేశ్వరులు నందీశ్వరుడిపై కూర్చున్నటువంటి శిల్పం అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. చాలా చక్కగా అద్భుతంగా చెక్కడం అయితే జరిగింది. అలాగే మరోవైపు చూస్తే కనుక పైన ఒక అందమైన శివలింగం అయితే చెక్కడం జరిగింది. అలాగే కింద చూస్తే కనుక త్రిమూర్తులు కనిపిస్తున్నారు. ఆ ఎడమవైపు చూస్తే మనకు బ్రహ్మ, కుడివైపు చూస్తే శ్రీ మహావిష్ణువు, మధ్యలో చూడొచ్చు శివుడు కనిపిస్తున్నారు.
అలాగే ఇంకో పక్కన చూస్తే నందీశ్వరుడు యొక్క రూపం అయితే మనకు కనిపిస్తుంది. అలాగే ఈ పక్కన చూస్తే కనుక ఇక్కడ గౌతమ బుద్ధుడు లాంటి ఒక రూపం అయితే మనకు కనిపిస్తుంది. కానీ యాక్చువల్లీ ఇది గౌతమ బుద్ధుడి రూపం కాదు, ఇది దక్షిణామూర్తి యొక్క రూపం. చూడొచ్చు, ఇక్కడ 4 చేతులు కలిగి ఉన్నాయి. అలాగే పై భాగాలు చూస్తే కనుక ఇక్కడ ఒక పుష్పం అయితే మనకు కనిపిస్తుంది. ఈ పుష్పానికి 16 పెటల్స్ ఉన్నాయి. అంటే సేమ్ ఈ దేవాలయం గోపురంలో కూడా 16 పెటల్స్, అంటే 16 కోణాలతో గోపుర నిర్మాణం అయితే జరిగింది. ఈ శాసనం పైన ఉన్నటువంటి ఈ పుష్పంలో ఉన్నటువంటి 16 కోణాలు ఈ దేవాలయం గోపురంలో ఉన్నటువంటి 16 కోణాలకు ఒక సింబాలిక్గా అయితే చెక్కడం అయితే జరిగింది. ఇది ఈ దేవాలయానికి ఉన్నటువంటి మరో ప్రత్యేకత అని చెప్పొచ్చు. ఆలయ ప్రాంగణం చూస్తే కనుక చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. ఇక ఈ దేవాలయంలోకి వెళ్ళి చూద్దాం. లోపలికి వెళ్ళగానే గర్భాలయానికి ముందు ముఖమండపం అయితే మనకు కనిపిస్తుంది. మొత్తం ఈ దేవాలయం ముఖమండపం చూస్తే కనుక 22 పిల్లర్లతో నిర్మించడం అయితే జరిగింది. అందులో 4 పిల్లర్లు అయితే చాలా ప్రత్యేకమైనవి చెప్పొచ్చు. ఇదే గర్భాలయంలో ఉన్నటువంటి చాలా మహిమ కలిగినటువంటి శివలింగం ఇది. అలాగే ఎదురుగా చూడొచ్చు, కింద మనకి ఇక్కడ కూర్మావతారమైనటువంటి మనకు తాబేలు కనిపిస్తుంది. అలాగే ఇక్కడ చూడొచ్చు, గర్భాలయానికి పక్కన అందమైన శిల్పాలు అయితే చిన్న చిన్న డీటెయిల్స్లో అయితే చెక్కడం అయితే జరిగింది. అలాగే ఇరువైపులా చూస్తే కనుక 2 భారీ సైజులో ద్వారపాలకులు కూడా ఉన్నారు. అలాగే పక్కనే ఎడమ వైపు చూస్తే కనుక శివుడి కుమారుడు బుజ్జ గణపతి మూర్తి విగ్రహం అయితే మనకి ఇక్కడ చాలా అందంగా కనిపిస్తుంది. ఇకపోతే ఈ ఆలయంలో నందిని చూస్తే ఎడమ వైపుకు ఉన్నటువంటి గణపతిని చూస్తూ కనిపిస్తున్నాడు. ఈ నందీశ్వరుడికి ఉన్నటువంటి చెవులు చూడొచ్చు, ఒకటి ముందుకు ఉంది, అలాగే మరొకటి చూస్తే కనుక కొంచెం వెనక్కి ఉంది. నందిని చూస్తే కనుక చాలా అందంగా మువ్వలతో, మెడలో గంటతో కూడా చాలా అందంగా అయితే చెక్కడం అయితే జరిగింది. ఈ నందినే కాలిపై గుణపంతో ధ్వంసం చేయాలనుకున్నారు. దాంతో ఈ గర్భాలయంలో ఒక భయంకరమైన శబ్దం రావడంతో ఆ సైనికులు పారిపోవడం అయితే జరిగింది. ఇక ఈ ఆలయంలో ఉన్న పిల్లర్లను చూసినట్లయితే చాలా అద్భుతంగా చెక్కడం అయితే జరిగింది. ఈ మంటపంలో మొత్తం 22 పిల్లర్లు ఉంటే అందులో 4 చాలా ముఖ్యమైనవి. మహాభారత రామాయణ ఘట్టాలు చెక్కడం అయితే జరిగింది ఈ పిల్లర్ల పైన. అలాగే ఎన్నో దేవతా రూపాలు కూడా చెక్కారు. అలాగే ఈ పిల్లర్లను కూడా చూడొచ్చు, 16 కోణాలతో చెక్కడం అయితే ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఒక్కో పిల్లర్ చూడొచ్చు ఎంత అందంగా చెక్కారు. ఇక్కడ మనకు బ్రహ్మదేవుడు కనిపిస్తున్నాడు. అలాగే ఇక్కడ నరసింహస్వామి కూడా చూడొచ్చు. అలాగే ఇక్కడ వరాహస్వామి. ఇక్కడ చూస్తే కనుక నాట్య గణపతి చూడండి ఎంత అందంగా చెక్కారు. క్రింద నరసింహస్వామి కూడా కనిపిస్తున్నారు. ఈ ఆలయం శివాలయం అయినప్పటికీ కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పాటుగా ఎన్నో దేవతా విగ్రహాలు అయితే చెక్కడం అయితే జరిగింది. ఈ ఆలయానికి ఉన్నటువంటి మరో ముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయానికి ప్రవేశించే ముందు ఉన్నటువంటి ఆర్చ్ పైన తోరణానికి 6 రంధ్రాలు కనిపిస్తాయి. ఈ 6 రంధ్రాల నుండి ఒక్కొక్క ఋతువులో సూర్యుడు చుట్టూ భూమి తిరుగుతున్నప్పుడు ఆ సూర్యకాంతి అనేది ఈ రంధ్రాల ద్వారా గర్భగుడిలో ఉన్నటువంటి శివలింగంపై పడుతుంది. ఇంత గొప్ప టెక్నాలజీని 1000 సంవత్సరాల క్రితమే నిర్మించారనేది అర్థం చేసుకోవచ్చు. అందుకే ఈ ఆలయంలో ఉన్నటువంటి శివలింగానికి సూర్యకాంతి అభిషేకం జరుగుతుంది. అంతటి మహిమ కలిగిన ఆలయం ఇది.
అలాగే ఈ దేవాలయం ఉన్నటువంటి మరొక విశేషం ఏంటంటే కనుక మనం బయట చూసాము శిలాశాసనం పైనటువంటి పద్మ పుష్పం ఒకటి. ఇక రెండవది వచ్చేసి గోపురం నిర్మాణం కూడా పుష్పాకారంలోనే నిర్మించడం అయితే జరిగింది. అలాగే ఆలయ స్తంభాలు కూడా చూడొచ్చు, మనకి ఇక్కడ పుష్పాకారంలోనే కనిపిస్తాయి. ఇకపోతే ముఖ్య విషయం ఏంటంటే ఈ ఆలయం లోపల ఉన్నటువంటి శివలింగం పైన కూడా ఒక పద్మ పుష్పం అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక ఈ ఆలయ గోపుర నిర్మాణం చూసినట్లయితే సహజంగా మన దేశంలో 4 రకాల గోపురాలు అయితే మనకు కనిపిస్తాయి. అవి వచ్చేసి ద్రవిడ స్టైలు, అలాగే నగర స్టైలు, వెసార స్టైల్, అలాగే కదంబ ఆర్కిటెక్చర్ స్టైల్ పిలుస్తారు. ద్రవిడ ఆర్కిటెక్చర్ అంటే తమిళనాడు టెంపుల్స్, తిరుపతి టెంపుల్ చూస్తే కనుక అవి వచ్చేసి ద్రవిడ ఆర్కిటెక్చర్. అలాగే నగర స్టైల్ అంటే కనుక ఒరిస్సాలో ఉన్నటువంటి temple చూస్తే కనుక అవి నగర స్టైల్లో కనిపిస్తాయి మనకు. అలాగే వెసర అంటే ఈ స్టైల్ని వెసర ఆర్కిటెక్చర్ అంటారు. అలాగే కదంబ ఆర్కిటెక్చర్ అంటే కనుక గోపురం అనేది మనకు మెట్లు మెట్లుగా కనిపిస్తుంది. అంటే మనకు ఛాయా సోమేశ్వర ఆలయం చూసినట్లయితే దాని గోపురం కూడా మెట్లు మెట్లుగా మనకు కనిపిస్తాయి. ఇక ఈ ఆలయం వచ్చేసి మనకు వెసర ఆర్కిటెక్చర్ స్టైల్ అంటే గోపురం చూస్తే కనుక నిలువు స్తంభాలతో గోపుర నిర్మాణం అయితే జరుగుతుంది. ఇవి ఈ దేవాలయంకి ఉన్నటువంటి విశిష్టతలు. మరిన్ని దేవాలయాల సమాచారం కోసం Subscribe చేయండి.